హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి మే రెండు రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ శుక్రవారం. నిన్న గురువారం ఒకటో తారీఖు సెలవు రోజైనా నలభై ఒక్క వేలు బస్తాలు వచ్చినాయండి. ఇవాళ శుక్రవారం అరవై ఎనిమిది వేల చిల్లర వచ్చినాయండి. ఏదైనా కానీ లక్ష పదివేల బస్తాలు ఉన్నాయి. స్టాకు కొద్దిగా ఉంది, పెద్దగా లేదు, తక్కువ ఉంది. సేల్ బాగుంది, రంగులు బాగుంటాయి, ఎగురు పిక్కలైనా మీడియాలైనా సేల్స్ బాగుంది, రేట్లు ఇస్తున్నారు. కచరా క్వాలిటీలు అంటే తెలపర కానీ, గర మన ఇంటి దగ్గర పెట్టి నలుపు నలుపులు తగలడం కానీ, బాగా ఎండిపోయి తెలపర తిరిగిపోవడం కానీ, లేదా పిక్కలు అట్టాడి కానీ, లేదా మీడియాల్లో బాగా నీళ్లు కొట్టుకొచ్చి కర్నూలు డీడీలకు దేవనూరు డిలక్స్లో రకాలు కానీ మెత్తగా ఉంటాయి. ఆ రకాలైతే ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు. మీడియాలు కొద్ది శుద్ధంగా ఉంటే ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు అండి. శుద్ధమైన మీడియం రకాలు ఏడు వేలు ఏడు వేల ఏడు వేల ఐదు వందలు. సీడ్ రకాలు ఏమన్నా కానీ, ఇటు థర్టీ ఫోర్ అయినా కానీ నేను చెబుతున్నా. ఇక మార్కెట్ ఏందనేది చెబుతానండి. రిక్వెస్ట్ లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం దేవనూరు డీలక్స్ మీడియాల్లో మంచి ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు అండి మీడియాల్లో మంచి. మీడియం బెస్ట్ రకాలు తొమ్మిది వేలు నుంచి పదివేలు దాకపోతున్నాయి. బెస్ట్ పది పదివేలు నుంచి డి ఉన్న దాంట్లో బెస్ట్ ప్లస్ పదకొండు వేలు పడ్డాయండి Devanur deluxe. One zero eight one Kanigiri area అయ్యి బెస్ట్లు పదివేలు నుంచి డీలక్స్ పదకొండు వేలు అండి. One zero eight one Kanigiri area. ఇంకా టూ సెవెంటీ త్రీ మీడియాలు మీడియం బెస్ట్లు తప్ప బెస్ట్లు ఏం కనపడలేదండి. ఏడు వేల నుంచి మీడియాలు తెలపర తగులుతాయి. మీడియంలో మంచి రకాలు ఎనిమిది వేలు, మీడియం బెస్ట్ రకాలు తొమ్మిది వేలు వేశారండి అంతే. మ్యాక్సిమం ఇదే రేటు జరిగింది, అంత పైన రకాలు లేవండి మార్కెట్లో. టూ సెవెంటీ త్రీ కానీ కుబేర కానీ. నంబర్ ఫైవ్ కౌంటర్ సేల్ పోయే రకాలు లేవు. ఎగురు పిక్కలు మీడియాలు మీడియాలు ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు, మీడియం బెస్ట్ రకాలు ఉంటే తొమ్మిది వేలు, బెస్ట్ ఉంటే పదివేలు చూశానండి. సైజ్ తక్కువ, అదే రేట్ అండి, ఇంకా అంత మించి రకాలు లేవు మార్కెట్లో. ఇంకా three four one Bhadrachalam three four వన్లు వచ్చేసి వాళ్ళ డీలక్స్లు ఏం లేవు. మీడియాలు ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు, మీడియం బెస్ట్లు తొమ్మిది వేలు. సైజు ఉంటాయి, నలుపులు తగులుతాయి, కొంచెం సైజు ఉంటే రంగు ఉన్నా లైట్ చల్లదనం ఉంటాయి. ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు అండి మీడియం మీడియం బెస్ట్ రకాలు అయితే. పిక్కలు లాంటివి ఉంటే ఏడు వేలు, చల్లదనం కూడా ఉంటాయి. ఇంకా బెస్ట్ ఉంటే పదివేలు చూశానండి, ఇంకా అంత పైన రకాలు నాకేం అనిపించలేదు. దేశవాళి త్రీ ఫోర్ వన్ కూడా ఎగురు పిక్క లాంటివి ఉంటే ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు, మీడియాలు ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందల నుంచి సైజ్ తక్కువైనా బెస్ట్ లాగా కనబడతాయి. మీడియం బెస్ట్లే పదివేలు అండి. బెస్ట్లు దేశవాళీ పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు పడితే కనిగిరి ఏరియా అయ్యి బెస్ట్లు పన్నెండు వేలు, డీలక్స్ ఉంటే పన్నెండు వేల ఐదు వందలు పడ్డాయండి త్రీ ఫోర్ వన్. దాని తర్వాత double five three one Syngenta Byadgi same మీడియాలు పిక్కలు ఉన్నాయనుకోండి ఏడు వేలు ఏడు వేల ఐదు వందల నుంచి మీడియాలో మంచి ఉంటే ఎనిమిది వేలు, మీడియం బెస్ట్ తొమ్మిది వేలు అండి. బెస్ట్ పదివేలు చూశాను, బెస్ట్ ప్లస్ చూశాను పద పదివేల ఐదు వందలు అంతే.
త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగిలు పిక్కలు మీడియాలే తప్ప బెస్ట్ రకాలు నాకు కనపడలేదు ఈరోజు ఎక్కడ. ఏడు వేలు ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు మీడియాలు కనబడ్డాయి అంతేనండి. అంత మించి రకాలు నాకు ఎక్కడ కనపడలా త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగిలో. ఇక ఆరుమూరు విషయానికి వస్తే మీడియాలు ఏడు వేలు ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు అండి మీడియాలు. రంగులు కావాలంటే మీడియాల్లోనే ఎనిమిది వేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు తొమ్మిది వేలు, బెస్ట్ తొమ్మిది వేల ఐదు వందల నుంచి బెస్ట్ ప్లస్ పదివేలు అండి. ఇంకా అంతే, ఆరుమూరు అంత మించి లేదు. అది కూడా సైజ్ తక్కువ, రంగులు బాగుంటాయి, బెస్ట్ ప్లస్ అనుకోండి. రోమి టూ సిక్స్ వచ్చేసి ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు దాకా మీడియాలు పిక్కలు తగులుతున్నాయండి, చల్లదనం కూడా ఉంటాయి. మీడియం బెస్ట్ పదివేలు, బెస్ట్ పదివేల ఐదు వందలు చూశాను. డీలక్స్ ఉంటే పదకొండు వేలు ఉందండి రోమి టూ సిక్స్ మార్కెట్లో, గ్యారంటీ వస్తున్నారు డీలక్స్ ఉంటాయి. షార్క్ వన్లు కూడా ఎనిమిది వేలు ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు పిక్కలు మీడియాలు పండు తగులుతాయి, చల్లదనం ఉంటాయి. మీడియాలో శుద్ధంగా ఉన్నాయండి ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు దాకా వేశారు. మీడియం బెస్ట్లు తొమ్మిది వేల ఐదు వందల నుంచి బెస్ట్లు పదివేలు పదివేల ఐదు వందలు దాకా ఉందండి best best plus. Shark one shark one. ఇంకా క్లాసిక్లు పిక్కల ఆరుమూరలు సన్నం టైప్ ఉంటే ఆరుమూరలు మిక్స్ అవుతాయని ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు వేస్తున్నారు. మీడియాలు అనుకోండి, పిక్కలు మీడియాలు అనుకోండి, మరీ ఇగురు పిక్కలు కాదు. ఇగురు పిక్కలు అయితే మరీ ఇగురు పిక్కలు అయితే ఆరు వేలే. మీడియాల్లో శుద్ధంగా ఉంటాయి, ఆరుమూరలు రాసి కలుస్తాయని కొంతమంది కొంటున్నారు. ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు దాకా కొంటున్నారు మీడియాలు. క్లాసిక్ మీడియం బెస్ట్ కాస్త శుద్ధంగా ఉంది, ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు బెస్టే అనుకోండి. అది ఇంకా అంతమించి లేవులేండి మార్కెట్లో రేట్లు. ఎనిమిది వేలే టాప్ నన్ను అడిగితే, ఎనిమిది వేల పైన అసలు అవ్వవు నన్ను అడిగితే. ఇంకా ఈ మన బుల్ బుల్లెట్లు అండి, బుల్లెట్లు మీడియాలు ఉన్నాయి ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు, మీడియం బెస్ట్లు తొమ్మిది వేలు చూశాను. బెస్ట్ పదివేలు పదివేల ఐదు వందలు అడిగారు అంతే, పదకొండు వేలు కూడా లేదండి. అంటే అంత క్వాలిటీ అని అనిపించలేదు నాకు బుల్లెట్లో. ఎల్లో గోల్డ్ ఏం కనపడలేదు. టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వస్తే మీడియాలు పిక్కలు వాటర్ స్ప్రే ఉంటాయి ఆరు వేలు నుంచి ఏడు వేలు. మీడియంలో శుద్ధమైన రకాలు ఎనిమిది వేలు, మీడియం బెస్ట్ తొమ్మిది వేలు నుంచి పదివేలు దాకా ఉంది సైజుని బట్టి. బెస్ట్ పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు చూశానండి. డీలక్స్ ఏం కాదు కాదు, బెస్ట్ పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు చూశాను. ఇంకా దాని తర్వాత మనకు బంగారం బంగారం వచ్చేసి పిక్కలు ఉన్నాయండి అక్కడక్కడ ఆరు వేల నుంచి ఏడు వేలు. మీడియాలు శుద్ధంగా ఉంటాయి ఏడు వేల ఐదు వందల నుంచి, మీడియం బెస్ట్లు ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు దాకా ఉందండి మీడియం బెస్ట్లు. రంగులు నిండు రంగులు. బెస్ట్లు పదివేలు చూశానండి, సైజ్ తక్కువ బాగున్నాయి, అంతమించి చూడలేదు. ఇంకా త్రీ థర్టీ ఫోర్లు పిక్కలు తలపర డార్క్ కలరు సైజు ఉంటాయి, పక్క తెలపర ఉంటాయి, వాటర్ స్ప్రే ఉంటాయి. ఇవన్నీ ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు. మీడియాలో కాస్త శుద్ధంగా ఉన్నాయనుకోండి ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు మంచి రకాలు. మీడియం బెస్ట్లు తొమ్మిది వేలు, బెస్ట్లు పదివేలు పదివేల ఐదు వందలు ఎక్కువ జరిగింది. బెస్ట్ ప్లస్ పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు అండి. అది సూపర్ టెన్ అయినా ఇటు థర్టీ ఫోర్ అయినా అంత మించి లేదులే. పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు బెస్ట్ బెస్ట్ ప్లస్ అండి, అంతే, అంత మించి లేదు. పదివేలు పదివేల ఐదు వందల్లో కూడా ఉన్నాయి బెస్ట్లు, కాకపోతే కొద్దిగా వాటర్ స్ప్రే ఉంటాయి లైట్గా, సైజులు ఉంటాయి, రంగులు బాగుంటాయి నంద్యాల ఏరియా. ఇంకా తేజ విషయానికి వస్తే చూడండి, ఎక్స్పోర్ట్ వాళ్ళకి పనికి రా పనికి రావు అనుకుంటే ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు అండి మీడియాలు. అవి ఏంటంటే పక్క తెల్లపొర ఉంటాయి, డార్క్ కలర్ ఉంటాయి, తెల్లపొరలు తగులుతాయి, లైట్ చల్లదనాలు ఉంటాయి, ఆ రేట్లు అనమాట. ఎక్స్పోర్ట్ వాళ్ళకి పనికి వస్తే మాత్రం చల్లదనాలు, పిక్కల్లో చల్లదనాలు మీడియాలు అనుకోండి తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు. రంగులు బాగుంటే బెస్ట్లు మీడియంలో మంచి రకాలు, మీడియంలో మంచి రకాలు పదివేలు, పదివేల ఐదు వందలు. మీడియం బెస్ట్లు పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు. బెస్ట్లు మ్యాక్సిమంగా పన్నెండు వేల రకాలు ఎక్కువ కనబడ్డాయి. బెస్ట్ ప్లస్ పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ పన్నెండు వేల ఎనిమిది వందలు అండి. పదమూడు వేలు ఐడియా లేదండి, పదమూడు వేలు కూడా పడిందో లేదో ఐడియా లేదు నాకు. ఏసీ తేజ వాళ్ళు కూడా పదమూడు వేల రెండు వందల నుంచి పదమూడు వేల ఐదు వందలు బెస్ట్లు. డీలక్స్ వాళ్ళు కూడా వేస్తానంటున్నారు పద్నాలుగు వేల రెండు వందలు టాప్ రేట్. సుపీరియర్ క్వాలిటీలు కాదు ఉన్న దాంట్లో డీలక్స్లు పద్నాలుగు వేల రెండు వందలు. తాలు విషయానికి వస్తే తేతాలు ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు చల్లదనాలు. రంగులు కావాలంటే ఐదు వేల ఎనిమిది వందల నుంచి ఆరు వేల రెండు వందలు దగ్గర జరుగుతున్నాయి. డీలక్స్ తాలు ఆరు వేల ఐదు వందలు. ఎరుపు లాంటి కలగలుపుల తాలు అయితే ఏడు వేలు. సీడ్ తాలు మూడు వేలు, మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు ఎక్కువ జరిగిందండి ఇవాళ. నాలుగు వేల ఐదు వందలు కూడా పడతాయి. ఒక ఒరిజినల్ త్రీ ఫోర్ వన్ బాగా కలగలుపులా డీలక్స్ లాగా కలగలుపులా కలగలుపులు లాగుంటే నాలుగు వేల ఐదు వందలు పడతాయి. ఆరుమూరు తాలు కూడా నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు ఉందండి. కలగలుపు లాంటివి ఉంటాయి ఐదు వేలు దాకా ఉంది. థర్టీ ఫోర్ తాలు, సూపర్ టెన్ తాలు కూడా మూడు వేల మూడు వేల ఐదు వందలు, నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు కలగలుపు లాగా జరుగుతుంది థర్టీ ఫోర్ తాలు, సూపర్ టెన్ తాలు. ఇది ఈ వారం ఈరోజు జరిగిన మార్కెట్ అండి. మళ్ళీ వచ్చే వారం సోమవారం మార్కెట్తో కలుస్తాను. అలాగే మీకు గుర్తుందా, వచ్చే వారమే యార్డులో లావాదేవీలు లాస్ట్ అండి. వచ్చే వారంతో లాస్ట్ మార్కెట్ యార్డు సెలవుల తర్వాత గుర్తుపెట్టుకోండి. చివరిదాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్.